జీహెచ్ఎంసీ అధికారులపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కుకట్పల్లి జోనల్ పరిధిలోని పార్కులను డెవలప్మెంట్ పేరుతో ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించడంతో వారు మార్నింగ్ వాకర్స్ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. మార్నింగ్ వాకర్స్ దగ్గర డబ్బులు వసూలు చేయడంపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మండిపడ్డారు. స్థానికంగా ఉండే ప్రజల కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటున్న జీహెచ్ఎంసీ అధికారులు ఇలా వ్యవహరించడంపై హేయమైన అని చర్య అని అన్నారు. ఇప్పటికైనా డబ్బులు వసూలు చేయడం మానుకోకపోతే ప్రజలే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
కట్టించిన నేను నాతో కాదా?
పార్కింగ్ చేయకుండా చూసుకోవాలి లోపల వాళ్ళు.
ఈడ కాకపోతే మున్సిపాలిటీ నిరాశ చేస్తా, వదిలిపెడతానా మీ గురించి?
అవునవునవును. ఉన్నాడా?
పార్కుండే పెట్టుండే చూస్తలేరా మీరు? మీరెందుకు భయపడుతున్నారు? నేను ఉన్నాక నన్ను గెలిపించారు మీరు, బాధ్యత నాది. మీకు ఏమైనా కష్టం వస్తే నాకు ఫోన్ చేయండి, నేను చూసుకుంటాను. నా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. నేను సాయి వరకు ఫోన్ చేసిన దాకా సంగతి తెలియదు. ఏంటి రోజు పేపర్లు వస్తుంది ఏంటి అంటే ఇటు జరుగుతుంటే వచ్చినాయి
సార్ చెప్పకుండా కూడా వచ్చారు ఆయన. నేను అసలు యాక్చువల్ రిక్వెస్ట్ కూడా చేయలేదు, ఆయనే తెలుసుకుని వచ్చారు.
అంటే వాకింగ్ దగ్గర డబ్బులు వసూలు చేయడం అంటే అమ్మ ఇది ఎక్కడన్నా
బిజీ కాదండి, ఎవరో ఇంకో Congress లీడర్ వచ్చాడు ఆల్రెడీ ఇక్కడికి తీసుకొచ్చారు. ఏం ఇక్కడ ప్రచారం ఏంటంటే ఎమ్మెల్యే గారి పవర్ లేదు, ఆ లీడర్ చెప్తేనే వస్తుందని జనాలు నమ్ముతున్నారు. అదే అందుకుని సో తెలియాలి కదా, పబ్లిక్ తెలియాలి, పబ్లిక్ ఇప్పుడు తెలియాలి కదా, ఇప్పుడు తెలిసింది కదా.
మన ఓట్లకు విలువ లేదు. అంటే మీరు ఓటేసిన దాన్ని మీకు విలువ లేదా? ఇప్పుడు మీరే ఇస్తున్నారు.
కాదు అదే అంటున్నాను.
హైదరాబాద్ నగరంలో కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో పార్కులే కానీ, క్రికెట్ గ్రౌండ్సే కానీ, రెండు స్టేడియంలే కానీ, స్విమ్మింగ్ పూల్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కేటీ రామారావు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తుగా డెవలప్ చేశాం. అది ఎప్పుడు కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు అనుకూలమైన విధంగా చేయాలి ప్రభుత్వం తప్ప ప్రజలకు వ్యతిరేకంగా. అంటే ఒక వాకింగ్ చేద్దామంటే కూడా 10 రూపాయలు కట్టాలి, 11 రూపాయలు కట్టాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని ఎక్కడైతే బ్రిడ్జులు కట్టామో ఆ రోజున మనం ప్రజలకు ఇబ్బంది అవుతుంది, పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి ఏదైతే జేఎన్టీకాడ బ్రిడ్జ్ కట్టించాం, బాలానగర్లో బ్రిడ్జ్ కట్టించాం, కైత్లాపూర్లో బ్రిడ్జ్ కట్టిస్తే దాని పార్కింగ్ ఉంచాలి, కింద సుష్ణమాల ముందు ఉన్నటువంటి వచ్చిన వాళ్ళందరూ కూడా బండ్లు పెట్టుకోవాలనే ఆలోచనతో ఆ రోజు సుష్ణమాల కింద ఉన్నటువంటి పార్కింగ్ వదిలిపెడితే ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారి దాన్ని మూసేసి వాలీబాల్ కోర్టుకి ఇచ్చారు. మరి వాలీబాల్ ఆడేవాళ్ళు ఏడుండా ఏడ పెట్టుకోవాలి, వాళ్ళు బండ్లు అంటే రోడ్డు మీద పెట్టుకోవాలి. బాలానగర్లో ఉన్నటువంటి 200 ఫీట్ల రోడ్డును ఆ రోజు ఉంటే అక్కడ ఉన్నటువంటి షాపులందరూ వచ్చి మాకు పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, మీరు బ్రిడ్జ్ కడుతున్నారు సంతోషం కానీ మా పార్కింగ్ ఇబ్బంది అవుతుందంటే బాలానగర్లో కింద మొత్తం పార్కింగ్ వదిలి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తే దాని ఇలా క్రికెట్ గ్రౌండ్కి ఇచ్చారు. కట్టించిన నేను నాతో కాదా?
పార్కింగ్ చేయకుండా చూసుకోవాలి లోపల వాళ్ళు.
ఈడ కాకపోతే మున్సిపాలిటీ నిరాశ చేస్తా, వదిలిపెడతానా మీ గురించి?
అవునవునవును. ఉన్నాడా?
పార్కుండే.